సూపర్ ఉందండి, ఇలా ఉంది. హ్యాండ్ ప్రింట్ ఎలా చూడండి ఎంత బాగుందో.
చీర వచ్చి అసలు.
Pink and mustard yellow colour. ఇవన్నీ శారీస్ అయితే చాలా బాగున్నాయండి, చాలా లైట్. ఈ రోజు మనము రమా హ్యాండ్లూమ్ శారీస్ సిక్స్ యార్డ్స్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి పట్టు శారీ కలెక్షన్ అయితే చూడబోతున్నాము. ఇవి కూడా మనకి up to forty percent discount లో ఉన్నాయండి. చాలా చాలా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మంచి శారీ కలెక్షన్ అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మనం వచ్చేసాము సిక్స్ యార్డ్స్ కండి. ఇది వచ్చి మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తాను. మనకి విజయవాడ ఎంజీ రోడ్ ఉంది కదా, ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ లోనే ఉంటుంది. కరెక్ట్ గా Nandamuri Road అంటారు, Brindavan colony, Vega jewellers road అండి. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తున్నాను. ఇలా ముందుకు వచ్చేస్తే మనకి ఓ పక్క రమా ఫ్యాబ్రిక్స్ కనిపిస్తుంది కదా, అదే రోడ్ లో అలా స్ట్రైట్ గా ముందుకు వచ్చేసేయండి. సిక్స్ యార్డ్స్ ఉంటుంది. ఇది హ్యాండ్లూమ్ స్టోర్ అండి, రమా హ్యాండ్లూమ్ స్టోర్ అన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే వీడియో చేస్తున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈరోజు మనము ప్యూర్ వెంకటగిరి శారీస్ అయితే చూస్తున్నాం. వెంకటగిరి పట్టు శారీస్ అండి. వీటన్నిటి మీద up to forty percent discount ఉంది. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిస్కౌంట్ వస్తుంది అనమాట శారీని బట్టి. ఇది వచ్చి చూడండి ఎంత బాగుందో, pink and mustard yellow colour combination లో అసలు చాలా బాగుందండి శారీ అంతా వీవింగ్ వచ్చింది, సిల్వర్ వీవింగ్ అన్నమాట. అండ్ మస్టర్డ్ ఎల్లోలో కూడా మనకి ఇలా సిల్వర్ వీవింగ్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుంది అండ్ క్వాలిటీ కూడా బాగుంది. మంచి అండి, ప్యూర్ క్వాలిటీస్ అయితే వస్తాయి. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అలాగే దసరా సీజన్ కాబట్టి మీ అందరికీ మంచిగా యూజ్ అవుతాయి. Up to forty percent discount లో ఉన్నాయి కాబట్టి ఇంకా మనకి మంచి డిస్కౌంట్ లో వస్తుందంటే ఇది వచ్చేసి దీని మీద ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తుందండి. ఈ శారీ మీద పర్టికులర్ గా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. దీని ప్రైస్ చూడొచ్చు, మనకి పదిహేడు వేల ఐదు వందల యాభై రూపాయలది ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ లో పద్నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలకి వస్తుందండి. ఇవన్నీ కూడా స్పెషల్ ప్రైజెస్ మనకి ఇప్పుడు ఈ సీజన్ లోనే మనకి డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, కలర్ఫుల్ గా ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వీటిలోనే ఇంకా కలర్స్ ఉన్నాయి చూద్దాం. కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఈ కలర్ చూడండి, ఫోటోషూట్ కి చాలా బాగుంటది. Black and maroon colour combination with silver weaving తో వచ్చిందండి. కడి బార్డర్ అయితే వస్తుంది శారీకి. సూపర్ శారీ అండి, చాలా చాలా బాగుంది. శారీ ఓపెన్ చేస్తా చూడండి, ఇట్లా అన్నమాట. మనకి బ్లాక్ కలర్ తో అండ్ మెరూన్ కలర్ తో వచ్చింది. సిల్వర్ కలర్ వీవింగ్ వస్తుంది మొత్తం. చాలా బాగుంది కదా. శారీలో కూడా మనకి డిజైన్ చూసారా, ఇలా డిఫరెంట్ గా ఉంది. శారీలో డిజైన్ వచ్చేసి కిందంతా చెక్స్ ప్యాటర్న్, పైన వచ్చి బుటీ, లక్ష బుటీ వచ్చింది. పైన వచ్చేసి చాలా నిండుగా కనిపిస్తుంది అండి చక్కగా. శారీ అయితే నిజంగా చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఎవరైనా పట్టు శారీ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ శారీని ప్రిఫర్ చేయండి. దీని కాస్ట్ కూడా చెప్పేస్తాం. ఆర్డర్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చండి. మనకి పదకొండు వేల ఐదు వందల రూపాయలది తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలకి వస్తుందండి డిస్కౌంట్ ప్రైస్లో.
శారీ అయితే చాలా మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. బ్లాక్ ఇష్టపడే వాళ్ళు చక్కగా తీసేసుకోవచ్చండి. అంటే పెద్దగా బ్లాక్ ఏం కనిపించదు, మెరూనే ఎక్కువగా ఉంది. బ్లాక్ పళ్ళులో ఉంటది. ఇలా ఉంది శారీ అంతా ఈ లుక్ వస్తుందండి. చక్కగా ఫెస్టివల్కి కానీ లేకపోతే మ్యారేజ్కి కానీ మంచి లుక్ వస్తాయి. ఇది బ్లౌజ్ బ్లాక్ వచ్చి బ్లౌజ్ కూడా డిజైనర్ వచ్చింది ఇలా లైన్స్. సో వీటిలో ఇంకా ఎల్లో శారీ ఒకటి ఉంది చూడండి, yellow and orange colour combination. అబ్బా గ్రీన్ కూడా వచ్చింది. ఇలా వస్తుందండి శారీ. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి థర్టీన్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్, పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలకి వస్తుందండి. నెక్స్ట్ ఇలా పేస్టల్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళు, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు. అండ్ మనకి బార్డర్ అయితే పెద్ద బార్డర్ వస్తుంది, మొత్తం అంతా వీవింగ్ డిజైన్, టూ సైడ్స్ కూడా బార్డర్ అండి. పళ్ళు హెవీ అండి, రిచ్ లుక్ ఉంటుంది పళ్ళు. ఇట్లా పళ్ళు మొత్తం ఇది లైట్ కలర్ శారీ వస్తుంది ఇట్లా అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇది కూడా శారీస్ అన్ని చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి. పింక్ పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది, కడి బార్డర్ వస్తుంది. ప్యూర్ శారీస్ అండి, ప్యూర్ వస్తాయి క్వాలిటీ అయితే. వెంకటగిరి పట్టు శారీస్ అన్నమాట. ఇది కాస్ట్ చూడొచ్చు, nine thousand five twenty five రూపీస్కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది మెరూన్ అండ్ మస్టర్డ్ ఎల్లో, ఇది కూడా ఇదైతే ఎయిట్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. ఇంకా శారీస్ ఉన్నాయండి, షాప్ని విజిట్ చేస్తే. మీరు ఎవరైనా ఇంకా దూరంలో ఉన్నాము అనుకుంటే ఆన్లైన్లో తెప్పించుకోండి. నియర్ బై ఉంటే ఇంకా మోడల్స్ ఉన్నాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసి కతాన్ సిల్క్ శారీస్ అండి. ఇవి అసలు నిజంగా శారీస్ ఆ పేపర్స్ అన్నట్టు ఉన్నాయండి, అంత లైట్ వెయిట్ ఉన్నాయి. నాకు అది భలే ఆశ్చర్యంగా ఉంది. అండ్ ఇది హ్యాండ్ ప్రింట్ వస్తుంది చూడండి, భలే వేశారు అసలు హ్యాండ్ ప్రింట్ కూడా చాలా బాగుందండి. నేనైతే ఇలాంటి అంటే ఇలాంటి లైట్ వెయిట్ బాగా పేపర్ వెయిట్ ఉన్నాయి కదా, చాలా డిఫరెంట్ గా అనిపిస్తున్నాయి. అండ్ హ్యాండ్ ప్రింట్ కూడా చాలా నీట్ గా వేశారు చూడండి, ఎంత బాగున్నాయి. ఇవి కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఒకటైతే ఓపెన్ చేస్తున్నాను. పళ్ళులో అయితే ఇంకా అసలు ఆసమ్ అన్నమాట, ఎంత బాగుందో శారీ, చాలా చాలా బాగుందండి. ఒకసారి విజిట్ చేసి చూడండి శారీస్, మీరు ఖచ్చితంగా తీసుకుంటారు, అంత బాగున్నాయి శారీస్ అయితే. హ్యాండ్ ప్రింట్ ఎంత బాగా చేశారు చూసారా, భలే డిఫరెంట్ గా ఉందండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇది కిందంతా కూడా మనకి ఇలా బార్డర్ వస్తుందండి. కింద వైపు అంతా కూడా మనకి ఇలా ప్రింటెడ్ తో బార్డర్ టైప్ లో ఉంటుంది, పైన వచ్చి ప్లెయిన్ వస్తుంది. చాలా బాగుందండి, డిఫరెంట్ గా ఉంది శారీ అయితే. దీనికి వచ్చేసి మనకి దీనిలోనే కలర్స్ డిజైన్స్ అయితే చాలా డిఫరెన్స్ వచ్చాయి. ఇవి కాస్ట్ కూడా చెప్తాను ఒకసారి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్నాయి. Four thousand five fifty rupees the three thousand six fifty రూపీస్కి వస్తుందండి ఈ శారీ. టూ సైడ్స్ కూడా మనకి ఇలాగా ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది, పైన అంతా ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి మెయిన్ గా.
ఇదంతా హ్యాండ్ ప్రింట్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఒకటి, ఇది చూడండి చాలా డిఫరెంట్గా ఉంది ఇది కూడా. అండ్ ఇవన్నీ కలర్స్ డిజైన్స్. ఇది నెక్స్ట్ కలర్ ఇట్లా వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా ఒకసారి చూస్తాను. ఇవన్నీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లోనే three thousand four four seventy five రూపీస్కి వస్తుంది. Three thousand four seventy five. ఇలా కొంచెం ఒక హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అటు ఇటుగా ఉంటాయండి శారీ కాస్ట్ వచ్చేసి, ప్రింట్ని బట్టే వస్తుంది. Three thousand six fifty rupees ఇది ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి చక్కగా. మీకు వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తున్నాను, ఆ నెంబర్కి కాల్ చేసినా లేకపోతే వాట్సాప్ చేసినా మీకు ఈ శారీస్ అనేది కొరియర్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. శారీస్ కాస్ట్ చెప్పాను కదా, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాము. డిజైన్ అయితే బాగుంది. అండ్ పైన కూడా మనకి ఇలా డిజైన్ ఉంది, చాలా డిఫరెంట్ అసలు. ఇలా వస్తుంది, ఎంత డిఫరెంట్గా ఉందో చూసారు. ఓపెన్ చేస్తే మనకి పళ్ళు చూద్దాము, ఇంకా బాగుంటది. బా సూపర్ ఉందండి. ఇలా ఉంది హ్యాండ్ ప్రింట్ ఎలా అసలు ఎంత చక్కగా వేసారో చూసారా, డిజైన్ భలే ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ లో ఉన్నాయి అండ్ చాలా డిఫరెంట్ శారీస్ అండి. కాస్ట్ కూడా చెప్పాను కదా, three thousand three seventy five అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ లో ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో అండి, three thousand six fifty rupees. ఇలాగా మనకి ఇంకా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. స్టోర్ అయితే విజిట్ చేయండి. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించాను, ఒకసారి వెనక్కి వెళ్ళి అడ్రస్ కూడా క్లియర్ గా చూడండి. ఈ శారీస్ వచ్చి ప్యూర్ బెనారస్ జార్జెట్ శారీస్ అండి. ఇవి కూడా కాస్ట్లీ శారీస్. క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుందండి ఖచ్చితంగా, మనకి తెలుసు కదా. శారీ అయితే మల్టీ కలర్ తో వచ్చిందండి, అసలు భలే ఉంది శారీ. ఈ రోజు శారీస్ అన్ని కూడా చాలా డిఫరెంట్ గా ఉంటున్నాయి అండ్ చాలా లైట్ వెయిట్ తో వచ్చి మంచి క్వాలిటీ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి heavy Banaras pure georgette saris అన్నమాట. అంతా మల్టీ కలర్ వచ్చింది చక్కగా. ఇది వచ్చి బాందిని డిజైన్ తో ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది పళ్ళు మనకి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది మల్టీ కలర్ తో. కానీ భలే ఉన్నాయి శారీస్, ఒకసారి వేద్దాం. Pure georgette saris with bandhani design. Sari మొత్తం బాందిని డిజైన్ అయితే వస్తుందండి. అండ్ బార్డర్ లో కూడా మనకి ఇలాగా ఇలా వస్తుంది, జరీ బార్డర్ ఇలా వస్తుందండి. చాలా బాగుంది లుక్ అయితే. అండ్ లైట్ వెయిట్ గా ఉన్నాయి శారీస్, ప్యూర్ బెనారస్ వస్తాయి. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. ఇంతకీ కాస్ట్ చెప్పలేదు కదా, కాస్ట్ చెప్తా. క్వాలిటీ శారీస్ కాబట్టి ఖచ్చితంగా కాస్ట్ ఎక్కువే ఉంటాయండి. మంచి క్వాలిటీ వచ్చాయి. ఇదిగోండి, ఇది హ్యాండ్స్కి వస్తుంది బ్లౌజ్ కి. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉందండి. ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ శారీ మనకి ట్వెల్వ్ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. కలర్స్ ఇలా ఇదంతా కూడా లోపల బాందిని డిజైన్ వచ్చిందండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. వీటిలో కలర్స్ ఉన్నాయి. ఇంకా సింగిల్ కలర్, ఇది మల్టీ కలర్ చూసాం కదా, ఇది సింగిల్ కలర్. దీనిలోనే ఫ్యాన్సీ కలర్ కావాలంటే ఇలా అండి. చాలా బాగుంది ఈ శారీ కలర్.
నెక్స్ట్ ఇవి కూడా అంతే సేమ్, మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయి. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి అడగండి, వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కాబట్టి మీకు కాస్ట్ కూడా చెప్తారు. ఇది నెక్స్ట్ డిజైన్. అండ్ ఇది ఇంకొక డిజైన్, లైట్ అండ్ డార్క్ వస్తుంది అనమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయండి. అండ్ ఇప్పుడు మనం బ్లాక్ శారీ చూస్తున్నాం కదా, ఇది ఇది కూడా బెనారస్ జార్జెట్ శారీయే. ఇది కాస్ట్ వచ్చేసి మనకి three thousand eight twenty five రూపీస్లోనే వస్తుంది. మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలకే వచ్చేస్తుంది. ఇది కూడా డిజైన్ బాగుందండి. బ్లాక్ మీద మనకి మల్టీ కలర్ వచ్చింది. ఇది ఒకసారి ఓపెన్ చేద్దామా? పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా హ్యాండ్స్కి వచ్చి ప్లెయిన్ వస్తుంది అనమాట. లోపలంతా శారీ మొత్తం ఇలా చిన్న చిన్న బుటీస్తో వస్తుంది. ఇట్లా ఉంటుంది ఈ విధంగా. లైట్ వెయిట్ అండి sari. Three thousand eight twenty five rupees. ఈ శారీస్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి. మొత్తం అన్ని ప్యూర్ క్వాలిటీస్ అయితే వస్తాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఒకసారి విజిట్ చేయండి, మీకు మంచి క్వాలిటీస్ ఉన్నాయి. క్వాలిటీ బాగా తెలుస్తుంది. ఇట్లా వస్తుందండి పళ్ళు. ఇది ఇదంతా పళ్ళు, ఇదంతా శారీ మ్యాంగో డిజైన్ తో వచ్చింది. ఇదే పళ్ళులో కూడా మ్యాంగో డిజైన్ వచ్చి స్ట్రైట్ లైన్స్ వచ్చాయి కదా. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వచ్చి కింద బార్డర్ వస్తుంది చూడండి, ఇట్లా వస్తుంది. చాలా చాలా లైట్ వెయిట్ అండి, అంత లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. దీనిలో మనకి ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చెప్తాను. కాస్ట్ కూడా చూసేయండి. నార్మల్గా అయితే మనకి cost three thousand nine fifty rupees the three thousand one seventy five రూపీస్కి వస్తుందండి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది ఈ శారీ. అండ్ నెక్స్ట్ దీనిలోనే ఇది ఒక శారీ అండి. చాలా చాలా లైట్ వెయిట్ శారీస్ అండ్ మంచి డిఫరెంట్ డిజైన్స్. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి సేమ్ కాస్ట్ అండి. ఇది కూడా three thousand one seventy five. వీటిలో ఇవి కలర్స్. అండ్ ఇది కూడా కలర్ బాగుంది. ఇంక ఇట్లా వస్తుంది శారీ. ప్రింట్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. కలర్ చూసారా, సపోటా కలర్ అంటారు కదా, అట్లా వచ్చింది. ఇలా వస్తుంది శారీ. డిజైన్స్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్. వీటిలో కలర్స్ డిజైన్స్ చూడండి. ఇవన్నీ కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి మనకి. ఒక్కోసారి కాస్ట్ చెప్పాను కదా, మిగతావి కూడా సేమ్ కొంచెం. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ త్రీ ఫిఫ్టీ రూపీస్కి వస్తుందండి. కొంచెం వేరియేషన్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి three thousand one seventy five and ఇది వచ్చేసరికి three thousand one seventy five. ఇలా ఒక టూ హండ్రెడ్ అలా వేరియేషన్ ఉంది. ఈ శారీస్ చూడండి, ఇలా వస్తుంది. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది.
ఇలా అండి. మనకి కింద వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది, జరీ బార్డర్. అండ్ మనకి శారీ మొత్తం కూడా ఇలా డిజైన్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంది. బార్డర్ కూడా మంచి షైనింగ్ అయితే ఉంది. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాము. ఇలా అండి. చాలా లైట్ వెయిట్, చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుంది. అండ్ పళ్ళులో మనకి ఈ విధంగా ఉంటుంది. డిజైన్ అయితే ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా చూద్దాము. ఇలా అండి, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. టోటల్గా శారీ చూసారు కదా, దీనిలో మనకి ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దామండి. శారీస్ అయితే అసలు చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. చాలా మనకి ఏంటంటే బయటతో పోలిస్తే ఇక్కడ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయండి. అందులోనే ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. మంచి షైనింగ్ ఉన్నాయి చూడండి శారీస్. అసలు బార్డర్ చాలా హైలైట్ అండి. చాలా లైట్ వెయిట్ కూడా, పేపర్ వైట్ అంతే, పేపర్ వెయిట్ ఉంటుంది అంతే. ఇలా వస్తుందన్నమాట డిజైన్. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి ఒకసారి చూస్తాను. Three thousand nine sixty rupees అండి ఈ శారీ కాస్ట్. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ పోను ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ రూపీస్ది డిస్కౌంట్లో త్రీ థౌజండ్ నైన్ సిక్స్టీ రూపీస్కి వస్తుంది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క మనకి కాస్ట్ అనేది ఉంటుంది డిజైన్ని బట్టి. అట్లాగే ఇది చూద్దాము. ఇవన్నీ కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లోనే ఉన్నాయి. ఇది కూడా సేమ్ రేట్ అండి. ఇది ఇది సేమ్ రేటు, సేమ్ డిజైన్స్ ఉన్నాయి కదా, సేమ్ రేట్. ఇలా అండి. డిజైన్స్ అసలు చాలా బాగున్నాయి. చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది కూడా సేమ్ కాస్టే. దీనిలోనే మనకి చిన్న ఫ్లవర్స్ డిజైన్ కావాలి అనుకుంటే ఇలా ఉంటుందండి. కలర్ కూడా బాగుంది. లైట్ కలర్ మీద మనకి ఇలా వచ్చింది. ఇది same cost three thousand nine sixty rupees, twenty percent discount పోను. నార్మల్ కాస్ట్ అయితే four thousand six four thousand nine fifty rupees. After discount మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది ఇది. ఈ శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా సెల్ఫ్ డిజైన్తో వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి, చిన్న డిజైన్తో వచ్చింది. వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు. దీనిలో ఇది ఒక డిజైన్, టెంపుల్ డిజైన్ వచ్చింది. అండ్ ఈ శారీ కూడా బాగుందండి కలర్. శారీ మొత్తం ఇక్కడ వచ్చి సెల్ఫ్ డిజైన్ వస్తుంది ఇలాగా. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా టెంపుల్ డిజైన్ వస్తుంది. ఇక్కడ చిన్న బార్డర్, చిన్నది కాదు మీడియం బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ అండి, మీడియం బార్డర్ వస్తుంది టూ సైడ్స్ కూడా. కానీ శారీస్ అయితే చాలా స్మూత్ ఉన్నాయి. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్. అసలు ఎంత స్మూత్, ఎంత షైన్ ఉంది ఫ్యాబ్రిక్, చాలా బాగుందండి. ఒక్కసారి చూద్దాం, ఎందుకో వేయాలనిపిస్తుంది. ఇట్లా అండి, చాలా చాలా లైట్ వెయిట్ అబ్బా.
పేపర్ వెయిట్ కూడా ఉండదండి నిజంగా. ఓపెన్ చేస్తే అసలు మనకి చాలా కంఫర్టబుల్గా ఉంది, చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. కాస్ట్ చెప్పాను కదా, ఇవి కొంచెం అంటే సుమారుగా అటు ఇటుగా డిజైన్ని బట్టి కాస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఇది కూడా సేమేనండి, three thousand nine sixty rupees, మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలకి వస్తుంది. ఇలా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇవన్నీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయండి. ఇలా ఇదొక డిజైన్, నెక్స్ట్ ఇదొక డిజైన్, నెక్స్ట్ ఇదొక డిజైన్. మీకు ఇంకా ఏదైనా మీరు నచ్చితే కనుక ఒకసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి అడగండి, కాస్ట్ చెప్తారు. నేను కొన్ని మాత్రమే చెప్పాను. ఇలా అండి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. గ్రే కలర్, లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్. మొత్తం అన్ని హ్యాండ్లూమ్ శారీస్ మనకి, అందుకే కొంచెం కాస్ట్ ఉంటాయి. హ్యాండ్లూమ్ అనేసరికి కాస్ట్ ఉంటుంది కదా. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి ఇది గ్రే కలర్. అసలు ఇంత లైట్ వెయిట్లో శారీస్ నిజంగా ఆశ్చర్యంగా ఉంది, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఈ శారీ కూడా బాగుందండి, ఇట్లా వస్తుంది, బర్డ్స్ డిజైన్ వచ్చింది ఇది. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది పళ్ళు అండి. టస్సర్ శారీస్ అండి ఇవి. వీటిలో ఇలా కలర్స్, డిజైన్స్ ఇంకా ఇలా చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కదా. మీకు ఏదైనా శారీ నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి సెండ్ చేసి అడగండి, మీకు శారీస్ కాస్ట్ చెప్పేస్తారు. నేను ఎగ్జాంపుల్ కొన్ని చెప్పాను కదా స్టార్టింగ్లో, దగ్గర దగ్గర ఆ కాస్ట్లోనే ఉంటాయి, కొంచెం అటు ఇటుగా three thousand eight hundred, three thousand nine sixty అలా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇది three thousand eight hundred. Next ఈ శారీ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. ఇట్లా వచ్చింది, లైన్స్ వచ్చేసి కింద వచ్చి లీఫ్ డిజైన్ వచ్చింది. అండ్ బోర్డర్లో కూడా మనకి ఇలాగ బౌల్స్ డిజైన్ వచ్చిందండి, డిఫరెంట్గా ప్రింటెడ్ వచ్చింది. ఇలాగా ఓపెన్ చేస్తే దేనికి అదే ఉంటాయండి శారీస్ అయితే. ఇదో design, checks pattern and leaf design. Leaf డిజైన్లోనే ఇదొక కలరు. నెక్స్ట్ వచ్చేసి కంచిపట్టు శారీస్ అండి. ఇవేంటంటే మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిస్కౌంట్ వస్తుంది, up to forty percent discount వరకు వస్తుందండి. అంటే ఒకటి ఫిఫ్టీన్ రావచ్చు, ఒకటి ట్వంటీ రావచ్చు అట్లా అన్నమాట. అది కూడా నేను ఎంత కాస్ట్ ఎంత అనేది క్లియర్గా చెప్తాను. కలర్ కాంబినేషన్ చూడండి ఫస్ట్, అసలు ఎంత బాగుందో. వైలెట్ కలర్కి మనకి క్రీమ్ షేడ్ వచ్చింది ఇట్లా అండి. ఒక్కసారి ఇట్లా పీకాక్స్ అన్నమాట. ఇది ప్యూర్ అండి పట్టు అయితే, చాలా బాగుంది క్వాలిటీ. ఇప్పుడు ఫెస్టివల్కి మంచి శారీస్, పట్టు శారీస్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ శారీస్ చూడండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్, చిన్న బుటీ డిజైన్ వచ్చింది. అండ్ మనకి ఇది వచ్చేసి పళ్ళు.
ఒక నిమిషం అండి. ఇది మనకి ఇది బ్లౌజ్, ఇది వచ్చి ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఇది లంగావణి టైప్ లో వస్తుందండి పట్టు శారీ. మిడిల్లో మనకి ఇలాగనమాట. కుచ్చిళ్ళల్లో మనకి క్రీమ్ కలర్ వస్తుంది. పట్టు శారీస్ లో లంగావణి స్టైల్ అనేది అసలు నిజంగా రేర్. సో ఇక్కడైతే ఉంది, ఇలా వస్తుంది. ఇది కుచ్చిళ్ళలో వస్తుంది. అండ్ మనకి ఇది పళ్ళు వైపు వచ్చేసి మళ్ళీ వైలెట్ కలర్ వస్తుంది. చాలా చాలా బాగుంటదండి శారీ అయితే. అప్ టు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్న శారీస్ చూపిస్తున్నాము. ప్యూర్ కంచి పట్టు శారీస్, చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా లైట్ వెయిట్. ఇది కాస్ట్ చెప్తాను ఒక్క నిమిషం మీకు. కాస్ట్ వచ్చేసి up to fifteen percent discount వస్తుందండి దీని మీద. ఎయిట్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది శారీ, ఎయిట్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ. ఇది nine thousand five hundred rupees sari అండి. Eight thousand seventy five rupees, seven fifty కాదు seventy five, eight thousand seventy five రూపీస్కి వస్తుంది. సో ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో అయితే ఉంటాయి. ప్యూర్ కంచి పట్టు శారీస్. ఇది కూడా cream and pink colour combination ఇట్లా వస్తుందండి. భలే ఉందండి శారీ అయితే, మంచి పింక్ కలర్ అయితే వచ్చింది. దీనిది కూడా కాస్ట్ చూద్దాం మనం. కాస్ట్ వచ్చేసి ఇది అప్ టు ఫిఫ్టీ, ఇది fifteen percent discount, nine thousand two fifty రూపీస్ది seven thousand eight fifty రూపీస్కి వస్తుంది. కాస్ట్ కూడా చూడొచ్చు మీరు. కల్నేత షేడ్ అండి, ప్యూర్ పట్టు, ప్యూర్ కంచి పట్టు saris. After discount seven thousand eight fifty రూపీస్కి వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. ఇట్లా ఉంటుంది, లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో మనకి ఇది పళ్ళు అండ్ శారీ వచ్చేసి క్రీమ్ కలర్ ఇట్లా వస్తుంది. దీనిలో yellow and violet colour combination వచ్చింది. ఇది ఇది కూడా same cost, fifteen percent discount వస్తుంది, సెవెన్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్కటి ఫార్టీ పర్సెంట్ కూడా రావచ్చు డిస్కౌంట్ అనేది. ఇది ఇలా అన్నమాట, pure handloom saris. Next sari big border sari అండి. పెసర గ్రీన్కి light green, light and dark వస్తాయి అన్నమాట కాంబినేషన్ వచ్చి. ఇట్లా కింద బార్డర్ వచ్చి పెసర గ్రీన్, పైన వచ్చేసి మనకి ఇట్లా లైట్ కలర్ వస్తుంది. శారీ మొత్తం ఇది సేమ్. ఇది పళ్ళు. దీని కాస్ట్ వచ్చేసి nine thousand nine eighty five rupees after discount, fifteen percent discount వస్తుంది, nine thousand nine eighty five rupees. Next sari ఇది కూడా మనకి ఇలా ఉంటుంది. పళ్ళు చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాము. దీని కాస్ట్ వచ్చి seven thousand nine fifty rupees అండి ఆఫ్టర్ డిస్కౌంట్. ఒకసారి ఓపెన్ చేద్దాం. కల్నేత షేడ్లో భలే ఉంది శారీ. ఇట్లా ఉంటుంది, గ్రీన్ అండ్ పింక్ కలర్లో ఉంది. అండ్ పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ప్యూర్ పట్లు వస్తాయి. అండ్ నెక్స్ట్ శారీ కూడా అదిరిపోయింది, డార్క్ కలరు. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం.
సూపర్ అంటే సూపర్, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇట్లా వస్తుంది. అసలు చూసారా ఎంత బాగుందో. మంచి పింక్ డార్క్ మెరూన్ కలర్ పళ్ళు వచ్చింది. ఇది green and pink colour combination కల్నేత shade లో. ఇది వచ్చేసి మనకి ఇది కింద అండి, ఈ కింద వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది, పైన వచ్చి ప్లెయిన్ వస్తుంది. ఇట్లా ఉంటది శారీ. షేడ్ అయితే చాలా బాగుంది కలర్. ఇది కాస్ట్ ఎంతో చూద్దాం. ఇది వచ్చేసి cost ten thousand four twenty five rupees. Fifteen percent డిస్కౌంట్లో మనకి ten thousand four twenty five రూపీస్కి వస్తుంది. కలర్ అయితే చాలా బాగుంది అండ్ క్వాలిటీ కూడా ప్యూర్ పట్టులు వస్తాయండి. ప్యూర్ కంచి పట్టు శారీస్ ఇలా ఉంటాయి. మ్యారేజ్కి కూడా మంచి కలర్ఫుల్గా ఉంటాయి. లుక్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ ఇంకా కలర్స్ ఉన్నాయి వీటిలోనే. ఇలా గ్రీన్ అండ్ పింక్ కలర్ కావాలన్నా ఉంది, ఇట్లా వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి దానిలోనే లైట్ కలర్స్, పేస్టల్ షేడ్స్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది పళ్ళు, ఇది శారీ. ఇప్పుడు వచ్చేసి మనము పోచంపల్లి సిల్క్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి కూడా మనకి ఏంటంటే కాస్ట్లీ శారీసే, బట్ క్వాలిటీ ఉంటది, దాన్ని బట్టి మనకి ప్రైస్ అనేది ఉంటదండి. శారీ అంతా బ్లాక్ వచ్చి ఇట్లా లహరియా ప్యాటర్న్ లో డిజైన్ వస్తుంది అండ్ కింద వచ్చేసి లైన్స్ వస్తాయి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి కాస్ట్ ఇవన్నీ కూడా అప్ టు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. ఇది ఫిఫ్టీన్ పర్సెంట్ పడుతుంది. దీని ప్రైస్ పద్నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు అండి ఆఫ్టర్ డిస్కౌంట్, పద్నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు. అలా ఇవన్నీ కూడా కొంచెం కాస్ట్లీ శారీసే, బట్ నేను ఇలా చూపించేస్తున్నాను. మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి మీరు అడగండి, కరెక్ట్గా ప్రైస్ చెప్తారు. షిప్పింగ్ ఛార్జ్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి పోచంపల్లి సిల్క్ శారీస్ పట్టు అన్నమాట. ఇలా వస్తుంది. ఇది టిష్యూతో వస్తుందండి శారీ. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో ఉంటాయి. ఇవన్నీ కూడా అప్ టు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయండి. ఇలాగా ఇది కల్నేత shade, green and blue colour. ఇలా మీకు తెలుస్తుంది కదా, ఇలా అన్నప్పుడు కల్నేత షేడ్ వస్తుంది. బాగుంది శారీ. నెక్స్ట్ పోచంపల్లి పట్టు శారీస్ లో ప్యూర్ అండి. ఇది పదమూడు వేల ఏడు వందల పదమూడు వేల నూట డెబ్బై ఐదు రూపాయలు ఆఫ్టర్ డిస్కౌంట్. ఇట్లా వస్తాయండి మీకు. దీనిలోనే ఇంకా కలర్స్, డిజైన్స్ ఇలా చూసుకోవచ్చు. అండ్ ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి దీనిలోనే. నెక్స్ట్ ఇది ఇలా అన్నమాట. బోర్డర్లెస్ శారీస్ కావాలని చాలా మంది అంటారు. ఇది బోర్డర్లెస్ వస్తుంది. పోచంపల్లి పట్టు, పోచంపల్లి సిల్క్. నెక్స్ట్ వచ్చేసి బెనారస్ టిష్యూ శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా మనకి డిస్కౌంట్ ప్రైస్లోనే ఉన్నాయి. ఇది వచ్చేసి cost four thousand five fifty rupees లో వస్తుందండి బెనారస్ టిష్యూ శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది కాస్ట్ వచ్చి పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉందండి. ట్వంటీ థౌజండ్ ఎబోవ్ ఉండే శారీ మనకి fourteen thousand five twenty five రూపీస్కి వస్తుంది. చాలా చాలా బాగుందండి. ఇలా వస్తుంది పళ్ళు. కలర్ కూడా బాగుంది. ఇది ఆనియన్ పింక్ వస్తుంది. ఇవన్నీ కూడా ఇది థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది. నెక్స్ట్ ఇది ఒక శారీ. నెక్స్ట్ ఇది ఒక శారీ. ఇంకా వీడియో లెంత్ అవుతుందని నేను ఇలా చూపిస్తున్నానండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి అడగండి, మీకు ప్రైస్ చెప్తారు. బ్లూ అండ్ గ్రీన్ పింక్ బాగుందండి. ఇది కూడా డిఫరెంట్గా ఇట్లా వస్తుంది. పింక్ కిందకి వస్తుంది, గ్రీన్ పైకి వస్తుంది. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇలా అన్నమాట శారీ ఓవరాల్గా మనకి సిల్వర్ కలర్తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. చాలా స్మూత్ ఉన్నాయండి పట్టు శారీస్, ఎందుకంటే క్వాలిటీ కదా, అంటే మనకి మంచి క్వాలిటీ వచ్చేసరికి ప్రైస్ కూడా పెరుగుతుంది. ఇట్లా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి పదమూడు వేల రెండు వందల యాభై రూపాయలు after discount. Blue colour sari. వీటిలోనే ఇలాగా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇది ఇవన్నీ.